గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ రాత్రి కరి ఇంకా నడుస్తూనే ఉన్నాడా నడవడమా పరిగెట్టేస్తున్నాడు రా బాబు తల పగిలిపోతుంది సరే క్లయింట్ కాల్ ఉంది కదా మా వాడికి రాత్రి దింక దిగలేదని చెప్పేస్తాను నువ్వు పడుకో నో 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 ఐమ్ రెడీ సంతోషం అవును రెండు పేమెంట్లు ఇంకా అవ్వలేదా సమ్ టెక్నికల్ గ్లిచ్ అంట టెక్నికల్ గ్లిచ్ అష్టఫ్ గడ్ ఏం చేస్తున్నాడు లైన్ లోకి తీసుకుంటా నువ్వే అడుగు షార్ట్ నుంచి చావచ్చు కదరా పొద్దు పొద్దునే వీడి విశ్వరూపం చూపిస్తున్నాడు రాత్రి అవి ఎక్కువ కొంచెం లేట్ అయింది సో వాట్సాప్ గాయస్ గుడ్ మార్నింగ్ ఇంత పొద్దు పొద్దుగా నన్ను యాడ్ చేసిరు నా మీద లవ్ ఎక్కువైందా కాదురా నీకు కొవ్వు ఎక్కువైంది ఆ పేమెంట్ డీటెయిల్స్ ఏమైందమ్మా క్రిస్టిక్ చెప్పిన కదా టెక్నికల్ గ్లిచ్ అని టెక్నికల్ గ్లిచ్చా అట్లా గురాయించి చూడకరా మీ అయ్యేలక్క అది టెక్నికల్ గ్లిచ్ అది రాత్రి రిజర్వ్ అయిపోయింది కావాలంటే చూసుకో గుడ్ బాయ్ అరే ఇంకోటి ఆ లెదర్ జాకెట్ దొరకలేదురా కొంచెం ఆ ఉల్లెన్ స్వెటర్ తోటి అడ్జస్ట్ గా ఈసారికి అరే నా బర్త్డే వస్తుందిరా ప్లీజ్ ఢిల్లీరా ఇది ఢిల్లీ పొగ మంచికి పొల్యూషన్ కి తేడా కూడా తెలియదు తెలుసా రే ఇన్ను ముందర మొన్న వచ్చిన హాలిడే పిక్స్ పంపించు నీ ఫోటోసే ఒక్క బ్యాక్గ్రౌండ్ లోనే వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ అనుకుంటే వెయ్యి ఫోటోస్ ఉన్నాయి అవన్నీ పంపించాలంటే నేను జీమెయిల్ మొత్తం కొనుక్కోవాలి తెలుసా పంపించరా ప్లీజ్ ప్లీజ్ అక్క హా పప్పి ఫేసులు ఇన్స్టాగ్రామ్ పోజులు పెట్టదు నా దగ్గర ఒక పని కావాలన్నా ఒక పని అయిపోవాలన్నా మీ అమ్మాయిలు చాలా ఈజీగా వాడిస్తారు కదా గివ్ పని నిన్న రాత్రి స్టార్ట్ చేసింది ఇంకా ఆపలేదా భక్తి ఉండాలి కాని పెద్ద ఆయన పూజించడానికి పలానా టైం అంటే ఏముంటదరా పెద్ద అంటే అదే మహారాజ దైవం అరే క్రిష్టి నీ రూమ్ కేవలం హాట్ గర్ల్ వస్తుందన్నా వచ్చిందా హాట్ గర్ల్ వస్తుందిలే ఇంకో రెండు రోజుల్లో అయినా మీ ఫేస్ లకి దాని ఫిగర్ కి సెట్ కాదు కానీ లైట్ తీసుకోండి పోనీలే నీకైనా కొంచెం గ్లామర్ అంటుంటది ఓకే గైస్ లెట్స్ గెట్ సీరియస్ ఇప్పుడు మనం క్రాక్ చేయబోయే డీల్ ఇస్ ద బిగ్గెస్ట్ అండ్ బెస్ట్ డీల్ విత్ క్రాక్ సోఫా విత్ పార్టీడ్ హార్ట్ వి గోన్ టు వర్క్ హార్డ్ లెట్స్ లాగ్ ఇన్ అరే విశ్వ ఐ జస్ట్ స్టార్టెడ్ రన్నింగ్ ద పర్మిటేషన్స్ నా ఎంటర్ అవడం కొంచెం టైం కావాలి అండ్ డేట్ అండ్ టైం చేంజ్ చేసి లాగిన్ అవ్వు ఓకే ಅರೆನು ಆ ಎರ ಫಿಕ್ಸ್ ಅದು ಎರಡರ್ಕಾದ್ರ ಜಫಾ ಇಟ್ಸ್ ಇಂಟೆನ್ಸನ್ ಇನ್ ಥ್ರೀ ಟೂ ಒನ್ ವಿ ಲೈಫ್ Guys, there's something wrong with my system. What? Huh? Shit! Find less malware. Fishing yeah. up, malware, adware. What is it? It's a brute force attack. Stop the services. Already, System reboot What if I kill the power source? It's too late for that. already my network ni crypto ఇది మాల్వేర్ కన్నా పెద్ద ఇది మన కంపెనీని స్పెసిఫిక్ గా టార్గెట్ చేసి రాసిన కోడ్ అష్రఫ్ ట్రై ది స్టార్టింగ్ ది సర్వీసెస్ క్రిస్టీ గో వైర్లెస్ నౌ విశ్వా ఐ నీడ్ హ్యాండ్ ఐ థింక్ ఇట్స్ అ రూట్ కిట్ వి కాన్ కిల్ ఎ రూట్ కిట్ నౌ అరే వీడు ఎవడో తోపు ఉన్నాడు రా యూజింగ్ ఎ సెలెక్టెడ్ ఐపీ అండ్ ఐపీ అసలు ఎగ్జిస్టెన్స్ లో కూడా లేవు సదా అష్రఫ్ క్లోజ్ నౌ వై Just do it! We'll start the boat sequence. Yeah? Let's fry those servers.

ఏం సంగతులు ఏముంది మా బాస్ గడి ఊర్లో లేడు ఆఫీస్ కి వెళ్తే టైం వేస్ట్ ఎందుకని అలా ఓ వీరేద్దాం అని అరే ఆ పక్కనే కబడ్ లో చిప్స్ పెట్టా నీకోసమే తీసుకో అమ్మో ఫ్యాట్ ఈ సార్ రోస్టెడ్ ఆల్మండ్స్ తీసుకోవా రోస్టెడ్ ఆల్మండ్స్ ఏంట్రా నీకేం కావాలంటే అది ఫుల్ డ్రై ఫ్రూట్స్ ప్యాకేజ్ తెప్పించేస్తా ఈ బీర్ కన్నా చల్లందిరా నీ మనసు సార్ ఎస్ సార్ ఇప్పుడే క్లయింట్ దగ్గరికి వచ్చాను సార్ షూర్ సార్ నాట్ ట ప్రాబ్లం ఐ విల్ హ్యాండిల్ ఇట్ సార్ ఐనిట్ సార్ ఇట్ సార్ ఓకే ఓకే సార్ ఊరెళ్ళిన పిల్లనికి మొగుడు మీద ఉండే అనుమానం కన్నా ఎక్కువ అనుమానం వీడికి ఏంటో హాయ్ క్రిష్టి ఏంట్రా హాయ్ కక్కుర్తి కాకపోతే బేర్ తోడైనా ఆపిల్ తింటాడారా అంటే నేను కొంచెం హెల్త్ కాన్షియస్ లే అక్కడికి ఏదో నీ సొమ్మ ఏదో పడితే అలా చచ్చిపోతాం ఎందుకు ఇది నా ఫ్రెండ్ ఇల్లు నా ఫ్రెండ్ ఫ్రిడ్జ్ నా ఫ్రెండ్ బీరు నా ఫ్రెండ్ యాపిల్ నీకు ఎందుకే తు నీ బతుకు ఎప్పుడు చూసినా గానీ వేరే వాళ్ళ ఇంటి మీద పడి తిన్నామే బా ఇలా అయితే నేను గెలిపోతాను రా అరే అదేదో సరదాగా నదలేరా నేను కూడా సరదాగా నదలే కంప్యూటర్ లో ఉంది కాబట్టి సరిపోయింది కానీ ఇది బయట ఉంటే కస కస కసనే చిచ్చత్త మహందన ఓకే బాయ్ రా సూపర్ న్యూస్ మన సదానందన్ సాధించాడు ఇంకా సూపర్ మార్కెట్ డీల్ ఫస్ట్ స్టేజ్ క్లోజ్ అయినట్టు గుడ్ జాబ్ నా ఫ్లాట్ మేట్ అనుకుంటా ఒక నిమిషం ఓ వచ్చేసిందా హాయ్ మిత్ర హాయ్ నీ లగేజ్ ఏది ఆ వెనక ట్రక్ లో వస్తుంది ట్రక్ లో వస్తుందా ఏంటి నన్ను ఖాళీ చేయిస్తావా ఏంటి చి చిచ్చి ఉన్నావు ఇవన్నీ ఏంటి ఇవి నా పెయింటింగ్స్ పెయింటింగ్స్ ఆర్ లైక్ ఎన్ ఆర్టిస్ట్ ఆర్ సంథింగ్ ఆర్టిస్ట్ అంత పెద్ద పేరు వద్దు కానీ ఐ జస్ట్ లవ్డ్ పెయింట్ ఓకే అయితే ఇది నీకు కరెక్ట్ స్పేస్ ఈ రూమ్ ఇచ్చేస్ అవైస్ గా ఉంటుంది యా ఐ రీలీ లవ్ దస్ రూమ్ సో స్పేషియస్ అండ్ చెట్టు ఇన్ ద చాలా బాగుంది ఓకే హలో సెట్ లెఫ్ట్ యా యా హెల్కమ్ ఆల్రెడీ చెప్పు వెల్కమ్ యాస్ థ్యాంక్ యూ ఫే బాయ్ ఆయ్ ఇంకా జిప్ ఉంటే షుగర్ ఇచ్చేటట్టుంది ఫ్రై చెక్ టైం వేస్ట్ అది నువ్వేలా చెప్తావు దానికి నేను తను చూడాలి తను నన్ను చూడాలి మేమిద్దరం కలిసి మంచి చెడ్డ మాట్లాడుకోవాలి అప్పుడు తను నా టైపో కాదని నేను చెప్తాను నువ్వు జస్ట్ ఇంట్రొడ్యూస్ చెయ్యి చాలు అట్లీస్ట్ తన పేరేనే చెప్పు మిత్ర మిత్ర ఇది ఒక్కటి చాలే నీ ఫ్లాట్ గురించి నీకు తెలియని విషయాలు నేను కనుక నీకే చెప్తా అప్పుడు ట్రై చేయి ఫేస్బుక్ లో రెడ్ హాట్ ఇండియన్స్ అని ఉంటుంది అది కొట్టి సరైన ఫోటోలు వస్తాయి మిత్రారా దొంగమో తను వేసిన బొమ్మలు పెట్టింది కానీ తన మొహం దాచేసింది తన పోస్ట్ అని చూస్తుంటే షిలుక్స్ వెరీ సాఫ్ట్ వెరీ ఆర్టిస్టిక్ నో చాలా క్రియేటివ్ ఉంది కదా మోహం కనబడకుండా నీ అన్ని చెప్పేస్తున్నావా రే ఎవరావిడే క్రిస్టీ ఫ్లాట్ ఇప్పుడు చచ్చినట్టు మళ్ళీ దాన్ని కాలు పట్టుకోవాలి ఆ మంజేరే బాబు నువ్వు దాన్ని కాలు పట్టుకొని దాన్ని పీకి నొక్కేస్తాను సరిగా నేను పీఎస్ ఒక ఏమేద్దాం